యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ధర్మాన్ని నాశనం చేయడానికి అనేక కోణాలలో కోట్ల కోట్ల రూపాయలతోటి ధర్మాన్ని నాశనం చేసి ఈవేళ బంగ్లాదేశ్లో మన హిందువులు ఉన్న హిందువుల్ని కేవలం ముస్లింలు క్రైస్తవులు కలిసి చంపుతున్నారు. అక్కడ ఆ మెజార్టీ ఉన్నందుకు. ఇక్కడ మెజార్టీ ఉన్నటువంటి మన హిందువులు, మైనార్టీ ఉన్నటువంటి క్రైస్తవ ముస్లింలు మనల్ని ఏమైనా చేశారని భరిస్తున్నాం మనం. అక్కడ మైనార్టీ హిందువులు చచ్చిపోతున్నారు. మన బంధువులు ఉంటే మనకు తెలుస్తున్న బాధ. అప్పుడు ఏడుపు ఏడిపోయినా మనం తెలుస్తున్నాం. కాశ్మీర్లో అనేక రకాల బాధలు పెట్టారు. చివరికి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత వాళ్ళ స్థానాన్ని వాళ్ళకి ఏర్పాటు చేశారు. అయోధ్య రామమందిర నిర్మాణం చేశారు. బీజేపీ అధికారంలోకి వస్తే ధర్మాన్ని రక్షించే దిశగా మనం ముందుకెళ్తుంది. అయోధ్య రామ మందిరం వచ్చింది ఎందుకంటే బీజేపీలో ఓటేసినందుకు. మరి ఇక్కడ హిందువులు మనం ఇతర పార్టీలు కానీ సమయతత్వం కానీ బీజేపీని నెగ్గించుకుని ఈ దేశాన్ని రక్షించుకోవాలనే ఆలోచన రావట్లేదు.